ఊహించని పరిణామం. తన మనసంతా ఏదో అలజడి. ఈ ఆశ్రమం నుండి వెళ్ళిపోతున్నానా? నా మనసు ఎందుకు ఇంతలా దుఃఖిస్తోంది? నా అనేవారు నాకు గుర్తొస్తున్నారు. నేను మా ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాను, కాని నా కోసం ఎవరు వస్తారు? నన్ను పట్టించుకునేవారే లేరు కదా. నేను వారికి భారమయ్యానా, లేక వారే నాకు దూరమయ్యారా? ఈశ్వరా, దారి చూపి నా మనోవేదనకు కాస్త మనశ్శాంతిని కలుగజేయి అంటూ లోలోపలే కుమిలిపోతున్నాడు ఈ పెద్దాయన. తన పేరు గణేష్. ఊరు సికింద్రాబాద్, హైదరాబాద్ జంట నగరాల మధ్యలో ఉన్న ఔదానగర్, గ్యాస్ మండి, ఆర్పీ మార్గం, సికింద్రాబాద్. కొంతకాలం క్రితం ఇల్లు వదిలి రోడ్డున భిక్షాటన చేస్తుండగా పోలీసువారు గుర్తించి ఆశ్రమంలో చేర్చారు. అప్పటికే తన కాలు చెయ్యి పనిచేయడం లేదు. ఆశ్రమంలో చేరిన దగ్గర నుండి తనకై తీసుకున్న శ్రద్ధ వల్ల, చేసిన సేవ వల్ల అతి త్వరగానే కోలుకోగలిగాడు. తన ఇంటివారిని గుర్తు చేసుకుంటున్నాడు. ఎందుకో చివరిసారిగా కలిసి పంచుకున్న అభాగ్యుల జ్ఞాపకాలను తిరిగి వారితో చిరునవ్వుల సంతోషంగా మనసు పులకరించిపోయేలా వారితో మాట్లాడుతున్నాడు. ఇది గణేష్కి మరపురాని ఓ చిరుజ్ఞాపకం. అలా వారితో కాసింతసేపు ముచ్చటించి తన కన్నతల్లిలా సాకిన ఆశ్రమాన్ని వదిలి వెళ్ళిపోతున్నాననే బాధను తన కళ్లతోనే చూపించాడు. సొంత ఇంటిని వదిలి వెళుతున్న బాధగా ఆశ్రమం నుండి బయటకు బయలుదేరాడు. ఎవరు ఆదరించకపోయినా పుణ్యలింగేశ్వరుడు తన అక్కున చేర్చుకొని ఆశ్రయాన్ని కల్పించాడు. ఇప్పుడు మనస్ఫూర్తిగా గణేష్తో పూజ చేయించుకుని జలాభిషేకం చేయించుకున్నాడు.
ॐ श्री पुण्यलिङ्गेश्वर स्वामिने नमः।
గణేష్ స్వామికి జలాభిషేకం చేసి సంపూర్ణ ఆశీస్సులను పొందాడు. స్వామివారి అనుగ్రహంతో తన మనోవేదనంతా తీరే ఆనంద క్షణాలను కల్పించి తన కన్నవారి దగ్గరకు పుణ్యలింగేశ్వర స్వామి కదలింపజేశాడు.
దేవి నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది ఆనంద పరిమళ కర్పూర మంగళ నీరాజనం దర్శయామి. నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర హర నమ శివార్పణమస్తు. ఓం శతమానం భవతి శతాయు పురుష శతవేంద్రియ ఆయుష్యవేంద్రియే ప్రతిష్టతి. శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితిం శతం దీర్ఘమాయు. శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి దివ్య అనుకూల్యతా ఫల సిద్ధిరస్తు. తథాస్తు తథాస్తు.
తాను సరైన అడ్రస్సే చెప్పగలుగుతాడా, లేక ఊరంతా తిప్పి మరలా ఆశ్రమాన్నే చేరుకుంటాడా? పుణ్యలింగేశ్వరుడు అందించిన పరిపూర్ణ జ్ఞానం పనిచేస్తుందా? వేచి చూద్దాం. చివరికి అలా ఇల్లు చేరుకోగలిగారు. ఇన్నాళ్ళు అయినవారికి దూరమై అన్నింటినీ వదులుకున్న గణేష్కు ఒక్కసారిగా మనస్సు పురివిప్పినట్టయింది. తన వారిని చూడగానే ఎక్కడా లేని ఆనందం కట్టలు తెంచుకుంది. తన బంధువులతో మాటామంచి పంచుకున్నాడు. వారి మాటలను విందాం.
మీ నాన్న వచ్చినందుకు ఎలా అనిపిస్తుంది?
మంచిగానే అనిపిస్తుంది అన్న, మాకు సంతోషంగా ఉంది.
చాలా సంతోషంగా ఉన్నదన్న మాకు. మా అన్ననైతే మా ఇంటికి వస్తుంది, అంతే చాలు మాకు.
ఓకే, ఇప్పుడు మీ అన్న వచ్చినందుకు మంచిగా చూసుకోవాలి, ఎలాంటి ఇబ్బంది పడకుండా.
మంచిగా చూసుకుంటాము, ఆయన ఏమి ఇబ్బంది పెట్టాము, ఆయన మాకు కూడా మేము ఇబ్బంది ఉండదు, సంతోషంగా చూసుకుంటాము.
గణేష్ ఈయన వాళ్ళు ఈయన ఏమవుతాడు?
తమ్ముడు,
తమ్ముడు. ఈయన ఏమవుతాడు?
ఈ కొడుకు,
ఈయన ఏమవుతాడు?
తమ్ముడు
ఏం పేరు? ఈయన పేరు అజయ్.
విజయ్.
ఇప్పుడు మీ నాయన వచ్చినందుకు మీకు సంతోషం ఉంది కదా?
సంతోషం,
ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏం కాకుండా ఇబ్బంది పడకుండా సంతోషంగా తీసుకుంటారు, అనువారు చేసుకుంటారు కదా?
ఏం లేదు, మంచిగానే చూసుకుంటాం, మంచిగానే చూసుకుంటాం.
ఓకే.
తన పెద్ద కొడుకు అజయ్ కూతుర్ని కొడుకుని దగ్గరకు తీసుకుని ఎంతో ఆప్యాయతను చూపుతూ ఇద్దరి పిల్లలను తన ఒడిలోకి తీసుకున్నాడు. గణేష్ తిరిగి మామూలు మనిషిగా తన జీవితం ఆ క్షణం నుండే ఆరంభమైందని చెప్పాలి. పసివారు తన తాత అని ఎంతో ప్రేమగా తన దగ్గర ఒదిగిపోయారు. ఈ తీపి జ్ఞాపకాలను ప్రసాదించిన స్వామివారికి మరియు ఆశ్రమానికి గణేష్ కుటుంబం హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకున్నారు. తన జీవితం ఉన్నతంగా సాగాలని, తాను తీసుకునే నిర్ణయాలన్నీ నెరవేరాలని, గణేష్ మళ్లీ మామూలు మనిషిగా ఈ సమాజంలో జీవించాలని కోరుకుంటుంది amma nanna anada ashramam. సర్వే జనాః సుఖినో భవంతు.